గోల్డ్ కోసం అనేది అనుమానం ఆరోపణ.
అదే దేనికోసమనే తేలుతా దర్యాప్తు. తీసేసాము.
నమస్కారం, ఆ, నా పేరు హరీందర్. మేము ఇక్కడ ఆదోని అసెంబ్లీ నూట నలభై ఆరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఫ్లయింగ్ స్క్వాడ్ టూ టీమ్గా చేస్తున్నాము. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో మేము సాధారణ విధులు నిర్- నిర్వహిస్తుండగా మాకు సిఐ సార్ గారు, గోపి సార్ గారు ఇచ్చిన వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో మేము సార్ వారు మేము ఆ, మన ఆదోని రైల్వే స్టేషన్ సమీపంలో వెళ్ళి ఆ, కొద్దిగా తనిఖీలు చేయగా అక్కడ మల్లికార్జున అనే వ్యక్తి అనుమానాస్పదంగా ఆ, ఉండడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి మనము ఆ, బ్యాగులు చెక్ చేయగా అతని దగ్గర ఎటువంటి అధికారిక పత్రములు లేని నగదు ఉన్నట్లు గుర్తించాము. తర్వాత దానిని మేము అతన్ని అడగక అతనేమి మనకి అధికారికంగా పత్రం ఏమి చూపించలేదు. కావున మనకి ఎలక్షన్ కోడ్ ఇది ఉన్నందువల్ల మేము ఆ క్యాష్ ని ఆ, స్వాధీనపరుచుకున్నాము. తదుపరి విచారణ జరుగుతుంది. విచారణలో ఏమనేది నెక్స్ట్ మనకి తెలుస్తుంది. ముప్పై ఏడు లక్షలు. మల్లికార్జున్ అతను ఏదో క్యాష్ వచ్చేసి మేము ఇది మనకి IT వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాము. IT department వాళ్ళు వచ్చి తర్వాత తదుపరి విచారణ కొనసాగించి వాళ్ళు తదుపరి చర్య తీసుకుంటారు. నా పేరు Harinder. Team two team two shift one.
Adoni two town police station పరిధిలో సిఐ గోపి గారికి రాబడిన సమాచారం మేరకు ఎఫ్ఎస్టి టీం టీమా Harinder హరీందర్తో పాటు ఇరువురు కలిసి ఉదయం తొమ్మిది గంటలకు రాబడిన సమాచారం మేరకు ఆదోని రైల్వే స్టేషన్ వద్ద తనిఖీలు నిర్వహించగా అక్కడ ఒక అనుమానాస్పద వ్యక్తి బ్యాగ్ వేసుకొని ప్రచారుతూ తిరుగుతున్నాడు.
Harindra.
అతన్ని ఆపి సోదా చేయగా అతని బ్యాగులో అనధికారికంగా లెక్కలు లేని ముప్పై ఏడు లక్షల రూపాయల డబ్బులు లభించింది. వాటి గురించి అతన్ని అడగా అతని పేరు మల్లికార్జున, ఆదోని అని తెలిసింది. ఆ డబ్బు ఎందుకు తీసుకుపోతున్నావు, ఎక్కడ తీసుకుపోతున్నావు అంటే అతను సరైన సమాచారం ఇవ్వలేదు. అందువలన ఎఫ్ఎస్టి టీం వారు ఆ డబ్బులన్నీ స్వాధీనం చేసుకొని సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. IT అధికారులకు కూడా సమాచారం ఇచ్చారు. వారు కూడా వచ్చి దర్యాప్తు చేస్తే ఈ డబ్బు ఎక్కడిది, ఎవరు ఇచ్చినారు, ఎక్కడ పోతుంది, ఇదంతా కూడా దర్యాప్తు తెలుసు. నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని. వీళ్ళు ఆదోనే, మల్లికార్జున ఆదోని. ఇలా జంగమోళ్ళు వాళ్ళు. బంగారు షాప్ అంటావా? అది ఎందుకు తేలాలి, అతను సరైన సమాధానం ఇవ్వలేదు కాబట్టి ఎన్ని చేసినాము. అతను విచారిస్తే పూర్తి సమాచారం వస్తుంది, విచారించాలి.
మిగతా వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు పోయినారు.
మాకు దొరికింది ఇది, మిగతా వాళ్ళు ఉంటే ఏదైనా సమాచారం ఉంటే దాన్ని బట్టి సమాచారం వచ్చేప్పుడు చేస్తాం.